అందరూ కూడా ఉన్న చోటే లేచి నిల్చోండి. అందరం కూడా మామూలుగా సిఐ సర్కిల్ సిఐ పిల్లనిచ్చిన అత్తమామలు చాలా అదృష్టవంతులు, విద్య నేర్పిన తల్లిదండ్రులు అదృష్టవంతులు. చాలా సంతోషిస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో హోటల్కి వచ్చినట్టు కాకుండా ఇక్కడ పరిచయస్తులు వారు, వీరి మామగారు కూడా కనకదుర్గమ్మ వారి దేవాలయంలో చాలా కాలం నుంచి ఆయన అక్కడే ప్రధానంగా ఉన్నారట. తర్వాత మా మిత్రులు రత్నాకర భట్టు కూడా వారి బంధువులు. ఆయన ఋగ్వేద ఘన ఘనపాఠి. ఆయన తిన్నా తినకపోయినా అనేక మందికి వేదం చెప్పిన మహనీయుడు. ఆయన ఇప్పటికీ చెబుతున్నాడు, నాకు వచ్చేది చాలు నా కుటుంబానికి, నాకు వచ్చిన విద్యను పది మందికి పంచిపెడతాను. ఆయన ఆదర్శుడుగా ఆయన మా మేము చాలా పరోక్షంలో చెప్పుకుంటాం. పరోక్షంలో ప్రశంస ఎంతోమందికి కానీ తక్కువ మందికి వస్తుంది. రత్నాకర్ అంటేనే నేను ముందర చూడలే అసలు మనిషి. అంచేత అందరం కూడా ఈ ధ్యాన శ్లోకాన్ని ఒక్కసారి అనండి. శ్రీ వెంకట అచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసం అహం భజే.
శ్రీవేంకట అచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసం అహం భజే.
ఒక్క ఐదు నిమిషాలు ఏకాగ్రతగా వినడానికి ప్రయత్నం చేయండి.
తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయः దివేభచక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాంసः సమింధతే విష్ణోర్యత్పరమం పదం పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమాతిరాత్రౌత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అయం భగవాన్ శ్రీమదఖిలమహీమండలమండలధరణీధరమండలాకుండలస్య నిఖిలసురాసురవందితవరాహక్షేత్రవిభూషణస్య శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచల అంజనాచలాధీశరిమాలాకులస్య నాథముఖబోధనిధి వేధి గుణసాభరణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణపూర్ణ శ్రీశైలపూర్ణ గుణవంశవదనారమ పరుషకృపాఘోర విభ్రమద తుంగ శృంగ గలద్గగన గంగా సమాలింగితస్య శ్రీమాతిక గుణరామానుజముని నామాంకిత బహుభౌమాశ్రయసురధామాలయాన రామాయతవన సీమా పరివృత విషంకటతట నిరంతర విజృంభిత భక్తిరస నిర్జరానందార్యాహార్య ప్రస్రవణధారా ఘోర విభ్రమద సలిల భర భరిత మహాతటాక మండితస్య కరికర్దమ మలమర్దన లలితోద్యమ విలసద్యమ నియమాదిమ మునిగణ నిషేవ్యమాన ప్రత్యక్షే భవన్ విలసలిల సమజ్జన నమజ్జన నిఖిల పాపనాశన పాపనాశన తీర్థాధ్యాసితస్య మురారి సేవక జరాధిపీడిత నిరార్తి దేవర నిరాశ భోసన వరాతి సుందర సురాంగనారతి కరాంగ సౌష్ఠవ కుమారతాకృతి కుమారతారక సమాపనోదయ ధనోనపాతక మహాపదామయ విహాపనోదిత సకల భువన విదిత కుమారధారాభిధాన తీర్థాధిష్ఠితస్య ధరణితల గత సకల హదకలిల శుభదలిల గత బహుళ వివిధ మల హతి చతుర విజనతర విలోకన మాత్ర విదలిత వివిధ మహామాతక స్వామి పుష్కరిణీ సమేతస్య బహుసంగడ నరకావణ పద దుర్గడ కలికంగడ కలుషాత్మడ జనపాతక వినిపాతక రుచినాటక కలహాటక కలశాహృత కమలారత శుభమజ్జన జలసత్తర భర భరిత హిత దురిత హరినిరత జనసతత నిరస్త నిరర్గళ పేపీయమాన సలిల సంభృత విషంగళ కళాహతీర్థ విభూషితస్య ఏవమాదిమ భోరి మంజిమ సర్పపాతక గర్భహావక సింధడంబర హారిషంబర వివిధ విపుల పుణ్యతీర్థ నివహ నివాసస్య శ్రీమదా వెంకటాచలస్య శిఖరిశేఖర మహాకల్పశాఖీ కర్వే భవదతి గర్వే కృతగురుమేర్వే శిఖరి ముఖార్వే ధరకులదర్వే ధరదయితార్వే ధరశిఖరార్వే సదసదర్వే కృతిచరణ భవధన గర్భదర్వణ నిపుణధర కిరణ వసుడిత గిరి శిఖరి శేఖర ధరణి కిరతిమిరః వాణీపతి శర్వాణీ దయితేంద్రాణీ స్వరముఖవాణీ ఆరసవేణీ భజుభవాణీ నుతమహిమాణీ అస్తరకోటీరభవదఖిల భువన భువనాదిరః వైమానిక గుణ భౌమాధిక గుణ రామానుజ కృత ధామ కరకర ధామారితరల రామాక్ష కరక రామాయుధరిత రామాలయ నవకిశలయమయ ధారణ మాలాయుత వనమాలాధరః కాలాంబుజమాలానిభనీలాలకజాలామృత బాలాబ్జసలీలామల భాలాంగసమూలామృతధారాత్మయావధీరనధీర లలితధర విశదధర ఘనసారమయార్థకుండరేఖా సువిగస్వర దలభాస్వర కమలాధర గతమేదుర నవకేసర సతిభాసుర పరిపింజర కనకాంబర కలితాదర లలితాదర విదాలంబజంభరిపమణి స్తంభ గంభీరి మదంభ స్తంభన సముద్రం భవాన వీవరార్యగల తదాలంబ మృదుల కదలీ ముకుల ఫలహరణ సింహార సింహాయుగళ నవ్యదల భవ్యగల పీతమల శోణిమల సన్మృదుల శక్తిధలయాశ్రుదలకాని బలశోణదల కమల నిరాశ్రయ బల బందీకృత హరిందమండలీ విభ్రమదాలభ్రగుభ్రమణభవాధిష్ఠితాంగులీ గాఢ నిపీడిత పద్మాసనః జానుతలా విలంబి విళంబిత వారణ శూలాదండ విజృంభిత నీలమణిమయ కల్పకశాఖా విభ్రమదాయి మృణాలలతాయిత సమత్పరతర కనకవలయమేర్లితైకదల బాహుదండయుగళః జగపతి కోటి ఖరఖర హిమకర మండల జాజ్వల్యమాన సుదర్శన పాంచజన్య సమత్తంగిత శృంగాపర బాహుయుగళః అభినవశాన సముత్రేజిత మహామహానీలఖండ పదఖండన నిపుణ నవీన పరితప్త కాంతస్వర కవచిత మహనీయ పృథులశాలగ్రామ పరంపరా శోభిత నాభిమండల పర్యంతలంబమాన ప్రారంభ దీప్తి సమాలంబిత విశాల వక్షస్థలః Gangadhara తుంగాకృతి భంగావళి భంగావహ సౌధావళి బాధావహ ధారాలి భారావళి దూరాహత గేహాంతర మోహావహ మహిమ వరుణిత మహాదిమిరః పింగాకృతి భంగారుని భాంగారదలాంగావర విశ్రాసిత దుష్కార్యధరిష్టావళి దీప ప్రభ నేపథ్య వితాప ప్రణకమాలికాభిషంగిత సర్వాంగః నవదలిత దళవలిత మృదులలిత కమలదతి భద విహతి చతురతర మృదులతర సరసతర కనకతర మయరజన కంఠయా కమనీయ గంధః వాదాసనాధిపతి శయన గమన పరిచరణ రతి సమేతాఖిల ఫలధర పతిపతి కరవర కనకమయ నాగాభరణ పరివేతాఖిలాంగా భగవతి శయన భూతాహిలాద జాతాదిశయః కవికోటి పరిపాటి ధరకోటి నవనాడి గిరమాడి రసధాడి ధరమణి గణ కిరణ విసరణ సదన విధోదతి విరమోహ గర్భగేహ అపరిమిత వివిధ భువన భరితాఖండ బ్రహ్మాండ మండల విషణ్ణిలః ఆర్య దుర్యానందార్య పవిత్ర చరిత్ర పాద పార్థేషుగ విభూషణ మహరసోదిన వత్సరదాదిశయః మాత్రనిండి మఠమరు సజ్జన కాహలే పటహావలే మృదుమర్తలాలి మృదంగదందు విభక్తి కాముఖ హృద్యమాహ మధుర మంగళనాద మేదురనాదారభి భూపాల విలహరి మాయా మానవ గౌడా సావేరి సావేరి శుద్ధ సావేరి దేవగాంధారి ధన్యాసి వేగడ హిందుస్థానీ కాపితోడే నాగవరిందే శ్రీరాగదహనరధార సారంగే దర్పార్బంధువరాలే వరాలే కళ్యాణి భూరి కళ్యాణి యమునా కళ్యాణి హుసేని జింఝోడే కౌమారి కన్నడ ఖరహర ప్రియా కలహంసనాద నామ క్రియా ముఖాలితోడే పుల్లాగవరాలే కాంభాదే భైరవే యదుకుల కాంభాదే ఆనంద భైరవే శంకరాభరణ మోహన వేగుత్రే సౌరాష్ట్రే నీలాంబరే గుణక్రియా మేఘగర్జనే హంసధ్వనే శోకవరాలే మధ్యమావదే శంకరుడే సురుడే ద్విజావందే మలయాంబరే కావే మనసనాసరే దేశికతోడే వసంత గౌళే కేదార గౌళ కనకాంగే రత్నాంగే గానమూర్తే వనస్పతే వాచస్పతే దానపతే రూపవతే భానరూపే సేనాపతే హనుమత్తోడే ధేనుకా నాటక ప్రియా కోకిల ప్రియా గాయక ప్రియా బకులాభరణ చక్రవాక సూర్యకాంత హాటకాంబరే శంకారధ్వనే నటభైరవే గేర్వాణి హరికాం భాదే ధేన శంకరాభరణ నాగానందినే యాగ ప్రియా
సంతన సంతన్యమాన
నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది వివిధోత్సవ కృతానంద శ్రీమదానంద నిలయ విమానవాసః సదపద్మాలయా భగవత్పరేణ సంతిన వక్షస్థలపటవాసః శ్రీభూమినీలామేర్మంగా సమేత శ్రీ శ్రీనివాసః సుప్రీత సుప్రసన్నో విజయతాం శ్రీకాంతాయ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం భవతి శతాయ
కళ్యాణ నిధయే శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దేవేంద్రియే ప్రతిష్టతి. ఏతేషాం సపరివారాణాం లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర దేవతా పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. కాయేన వాచా మనసేంద్రియ.